Hi, hello, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా? ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
ముందుగా కాకరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద కప్ ఎండు కొబ్బరి ముక్కలు, 2.5 స్పూన్స్ కారం, 2.5 స్పూన్స్ ఉప్పు, 2 గడ్డలు వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 to 5 కాకరకాయలు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా కాకరకాయలని బాగా వాష్ చేసి చెక్కు తీసి సన్న సన్న స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా స్లైసెస్ చేసుకోండి. అప్పుడే కాకరకాయ ఫ్రై అనేది మనకి చాలా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇవి చెక్కు తీసాను నేను. ఇప్పుడు వీటిని స్లైసెస్గా కట్ చేసుకుందాము, సన్న సన్న స్లైసెస్ లాగా. చూడండి, నేను కాకరకాయలు అన్నీ కట్ చేసి పెట్టానండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా స్లైసెస్ చేసుకోండి. అప్పుడే ఫ్రై అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక ఒక 2 టైమ్స్ వాష్ చేసి దీంట్లో ఉప్పు కలిపి పెడదామండి. అప్పుడు చేదంతా పీల్చేస్తుంది కాకరకాయ అనేది, చేదు ఉండదు ఈ ప్రాసెస్లో చేసుకుంటే. చూడండి, ఇవి నేను బాగా కడిగి వాష్ చేశాను. ఇందులో 2 స్పూన్స్ ఉప్పు వేసి నానబెట్టి పెడదాము. 2 స్పూన్స్ వేసానండి నేను. 2 స్పూన్స్ వేసి ఇలా కలిపి ఈ కాకరకాయలని ఒక 2 అవర్స్ నానబెట్టండి. చేదు మొత్తం పీల్చేశాక మనము ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనము కాకరకాయకి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఒక మిక్సీ తీసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కలు, 1 కప్ ఎండు కొబ్బరి ముక్కలు, 2.5 స్పూన్స్ కారం, 2.5 స్పూన్ ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక మనం ఒలిచి పెట్టుకున్న 2 గడ్డల వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇలా ఒక ప్యాన్ తీసుకొని 3 గరిటెలు ఆయిల్ వేయాలి. ఇది వేడెక్కాక కొంచెం మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం ఇందులో వేసి లో ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మీకు లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలండి, లేకపోతే మీకు అడుగంటి మాడిపోతుంది హై ఫ్లేమ్లో రోస్ట్ చేస్తే. కాబట్టి లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోండి. అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది మనకి వెల్లుల్లి కారం అనేది. అప్పుడు టేస్ట్ బాగా తెలుస్తుంది మనకి.
ఇది కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటి మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిందండి. చూడండి పొడి పొడిగా వచ్చింది, ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మనం ఉప్పులో నానబెట్టిన కాకరకాయలు 2 అవర్స్ అయ్యిందండి. ఇప్పుడు ఇలా గట్టిగా స్క్వీజ్ చేసి ఉప్పు వాటర్ అంతా పోయేలాగా ఎంత వస్తే అంత గట్టిగా స్క్వీజ్ చేసి ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఉప్పులో నానబెట్టిన వాటర్ అన్నీ ఎలా వచ్చాయో. ఇలా మొత్తం అన్ని కాకరకాయలు గట్టిగా స్క్వీజ్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మీకు కాకరకాయ అనేది చేదు ఉండదండి, పర్ఫెక్ట్గా ఉంటాయి టేస్ట్. ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఇవి ఫ్రై చేద్దామండి. ఒక 5 మినిట్స్ పడుతుంది ఫ్రై అవ్వనీకే, వెయిట్ చేద్దాం. చూడండి ఇవి ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఆల్మోస్ట్ 2 మినిట్స్ అండి అయిపోతాయి, ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయ్యాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇవి పక్కకు తీసి పెట్టుకుందాము. చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి, ఫ్రై అయిపోయినట్టే. స్లైసెస్ పతలాగా చేసుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి, మందంగా చేసుకుంటే క్రిస్పీనెస్ ఉండదు. అందుకే కంపల్సరీగా సన్న సన్నగానే కట్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇలా తీసి పక్కకు పెట్టాక ఈ ఆయిల్ని తీసి సపరేట్ చేద్దామండి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని అందులో మనం వేయించుకున్న వెల్లుల్లి కారము, మనం రోస్ట్ చేసుకున్న కాకరకాయ కూడా వేసి, ఫ్రై చేసుకున్న కాకరకాయ కూడా వేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కాకరకాయ fry ready. Thank you for watching. Please subscribe to my channel.